engineering workers యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం అనగా ఇంజనీర్ కార్మికుల సమ్మె పిలుపు కొరకు భాగంగా రాజమహేంద్రవరంలో ఉన్న engineering workers union Street lighting, నీటి సరఫరా, వర్క్ ఇన్స్పెక్టర్లు, indoor, outdoor, drivers, computer operators, park gardeners మరియు ఇంజనీరింగ్ విభాగం సంబంధించిన కా అవుట్సోర్సింగ్ కార్మికులందరూ ఈ సమ్మెలో పాల్గొంటామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కావున ఈ సమ్మెకి అందరూ జయప్రదం చేయాలని చెప్పేసి Rajahmundry నుంచి ఇంజనీరింగ్ విభాగం నుండి సమ్మెకు రావాలని కార్మికులందరూ ఐక్యతగా చేయాలని చెప్పేసి ఇట్లు Rajamahendravaram municipal engineering workers union రాష్ట్ర కమిటీ, నగర కమిటీ, జిల్లా కమిటీ. ఎస్ యేసుబాబు రాష్ట్ర ఉపాధ్యక్షులు, బి ఏసైరాజు రాష్ట్ర సహా సహా కార్యదర్శి, నగర ప్రెసిడెంటు సిరికి ప్రసాద్ గారు మరియు ఎం సాయి, సి సెక్రటరీ బాలా భవానీ కుమార్ మరియు సభ్యులు. గౌరవాధ్యక్షులు కె ముకుందరామయ్య,
రాము ముకుంద రాము.
జి నరసింహమూర్తి, వాక రవీంద్ర మరియు గల్లా గణేష్, గంధం గణేష్, కొమ్ముబోయిన ఎల్లారామయ్య, రాఘవ, లేపు రాఘవ మరి సంఘ ముఖ్య సలహాదారులు.
పోయిన రాఘవ లేపు.